అసలు దేన్ని చూసి అంటే ప్రజావేదికని కూల్చేసినందుక, ప్రజల ధనంతో నిర్మించిన బిల్డింగ్ని కూల్చేసినందుక, లేకపోతే అన్నా క్యాంటీన్ని కంప్లీట్గా మూయించేసినందుక, లేకపోతే రేట్లు బాగా పెంచినందుక, లేకపోతే కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు పెంచినందుక, లేకపోతే డీజిల్ పెట్రోల్ రేట్లు దేశంలోనే అత్యధికమైన రేట్లు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంచినందుక, లేకపోతే విపరీతమైన దోపిడీ చేస్తున్న ప్రభుత్వాన్ని మళ్ళీ ఇంకొకసారి తీసుకురావాలని అనుకుంటారా ఎవరైనా? అరే అసలు అసలు వైఎస్ఆర్ సిపి నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు షర్మిలమ్మ గారు ఏదైతే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టారో ఆంధ్ర రాష్ట్రానికి, అప్పుడు ఉంటుంది అసలైన మజాక. ఎందుకంటే అసలు వైఎస్ఆర్ సిపికి వెళ్ళింది ఎవరు? అంతా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పైన అభిమానంతో ఉన్నవారు వెళ్ళారు. ఇప్పుడు అభిమానం అంతా ఆవిరైపోయింది. ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఇంకా మిగిలిన పార్టీలు. తప్పనిసరిగా షర్మిలమ్మ గారు, నేను అనుకోవటము వ్యక్తిగతమైన అభిప్రాయం, సుమారు ten to fifteen percent vote శాతం అక్కడి నుంచి తగ్గుతుంది. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గితే ఈ వైఎస్ఆర్సిపి పాపము నాయకుల దగ్గర నువ్వు నూట యాభై పెట్టు, నూట యాభై అంట, లేదా నూట ఎనభై అనేది ఏందో నూట ఎనభై నూట యాభై. అసలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, మీకు దండం పెడతాను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, మీరు ఒకసారి దయచేసి ఆ నాయకుల దగ్గర ఎక్కడెక్కడ దాచారో అని డబ్బు బయటికి తీయండి. అది బయటికి తీస్తే ఈ నూట యాభై నూట యాభై లక్షలు కాదమ్మా, నూట యాభై కోట్లు. నాలాంటి వాడు ఏదో లక్షలు అనుకుంటాం, నూట యాభై కోట్లు ఏంది ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను ఇప్పుడు దొంగ ఓట్లతోటి ఒకటి గెలవటము, రెండోది విచ్చలవిడిగా ఆయన దోచుకున్న డబ్బు లిక్కర్లోనే దోచుకున్నారు కదా, ముప్పై వేల కోట్లు గ్రావెల్లో దోచుకున్నారు, కాంట్రాక్టర్స్ దగ్గర దోచుకున్నారు, ఇంకా శాండ్ దగ్గర దోచుకున్నారు, అన్ని మైన్స్ దగ్గర దోచుకున్నారు. మీరు దోచుకుంది ఏంటి? సొంత డిస్